Namaste investors, నా పేరు కుషరాజు. వైజాగ్లో ఏదైనా ఒక ప్లాట్ కొందాం, ఒక ఉడా ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకొని మీరు కొన్ని వెంచర్స్ విజిట్ చేసి వెంచర్ నచ్చి, లొకేషన్ నచ్చి, వెంచర్ లోపల మీకు నచ్చిన ఫేసింగ్ లేక ఆ వెంచర్ వదులుకున్నట్టయితే కనుక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మార్చుకుందాం, ఇలాంటి థాట్స్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఆనందపురం నుంచి తగరపువలస వెళ్ళే వేలో మన రాజుల తాళవలస అని ఉంటుంది. రాజుల తాళవలసలో ఒక కొత్త వెంచర్ అయితే లాంచ్ చేసామండి. అందులో ఆల్ ఫేసింగ్స్ అవైలబుల్ ఉంటాయి. అంటే నార్త్ ఈస్ట్ అయినా, నార్త్ వెస్ట్ అయినా, లేదంటే single facings east, west, south, ఇలా ఏ ఫేసింగ్ కావాల్సిన ఆ వెంచర్లో అయితే ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే తగరపువలస దగ్గర ఏదైతే రాజపులోవ జంక్షన్ ఉంటుందో, Y junction, one side Vizianagaram, ఒకవైపు భోగాపురం ఇంటర్నేషనల్కి వెళ్ళిపోయి ఏదైతే నేషనల్ హైవే ఉందో అక్కడికి దగ్గరలోనే ఇంకొక కొత్త లేఅవుట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. అందులో కూడాను ఆల్ ఫేసింగ్స్ అవైలబుల్ అండి. ఈ రెండు కాకుండా ప్రస్తుతానికి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వల్ల ఫ్యూచర్లో అక్కడ ఇన్వెస్ట్మెంట్ బాగుంటుంది, మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా బాగుంటుందని ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళ కోసం కూడా భోగాపురంలో కూడాను మనం ఒక కొత్త వెంచర్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఆ వెంచర్లో కూడా ఆల్ ఫేసింగ్స్ అవైలబుల్ అండి. ఈ మూడు వెంచర్లు కూడాను బ్యాంక్ లోన్ వస్తాయి, విఎంఆర్డిఏ అప్రూవ్డ్, రెరా ప్రాజెక్టులు. సో మీకు ఎవరికైనా ఈ లొకేషన్లో ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కనుక ఒకసారి నాకు మెసేజ్ చేయండి, నేను మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవే కాకుండా టువర్డ్స్ విజయనగరం దగ్గర రఘు కాలేజ్ దగ్గర కూడా ఒక కొత్త వెంచర్ అయితే లాంచ్ చేయడం జరిగిందండి. అంటే విజయనగరం సైడ్ కానీ భోగాపురం సైడ్ కానీ, లేదు నేషనల్ హైవేకి ఆనుకునే ఏదైనా వెంచర్లో ఉంటే పర్వాలేదు, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం, లోపలికి నాకు ఇంట్రెస్ట్ లేదు అనుకున్న వాళ్ళు ఎవరున్నా కానీ మనకైతే హైవే ఫేసింగ్లో లేఅవుట్స్లో కూడాను ప్లాట్స్ అయితే ఉన్నాయండి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్లో ప్లాట్స్ ఉన్నాయి. ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఉంటే కనుక దయచేసి నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మీకు ఏ ఏరియాలో కావాలి, ఏ వెంచర్లో మీరు తీసుకుంటారు అనేది నాకు చెప్తే కనుక ఆ వెంచర్లో నేనైతే తీసుకొని వెళ్తాను. ఆ వెంచర్కి విజిట్ చేస్తాము, మీకు నచ్చితే ప్లాట్ అయితే తీసుకుంటారు. Okay, thank you investors. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఛానల్ నేను స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. వాళ్ళందరికీ thank you so much. అంటే నా వీడియోస్ని రెగ్యులర్గా వాచ్ చేస్తున్నారు, అలాగే నేను పెట్టిన ప్రాపర్టీస్ వాళ్ళు చూసి నచ్చితే కనుక విజిట్కి వచ్చి ప్లాట్స్ అయితే తీసుకుంటున్నారు. అండ్ కొంతమంది ఏంటంటే ఛానల్ని విజిట్ చేసి వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియో కూడాను మీకు వస్తుంది. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో దీనివల్ల ఏంటంటే ఇప్పుడు నేను పెట్టిన వెంచర్ మీకు నచ్చకపోయినా ఫ్యూచర్లో అంటే రేపు అవ్వచ్చు, నెక్స్ట్ వీక్ అవ్వచ్చు, లేదంటే నెక్స్ట్ మంత్ అవ్వచ్చు, నేను ఏదో ఏదైనా కొత్త వెంచర్ మీకు ఈ ఛానల్లో అప్లోడ్ చేసిన తర్వాత మీకైతే వస్తుంది. అలాగే Sontyam సైడ్ కూడాను మనకి వెంచర్స్ వస్తున్నాయి. ఇలా నేను పెట్టిన ప్రతి వీడియో కూడాను మీకు రావాలంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారు, ప్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు అన్న వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే జస్ట్ ఈ వీడియోని అయితే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.